Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో red rice తోటి దోశ ఎలా చేయాలో చూపిస్తానండి. red rice అనేవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. నార్మల్గా మనం red rice అని అడిగితే వాళ్ళు ఇస్తారు. హెల్త్కి చాలా మంచిది. నార్మల్ వైట్ రైస్ కంటే కూడా red rice హెల్త్కి చాలా మంచిది. సో మనం రెగ్యులర్గా దోశ అనేది బాగా తింటుంటాం కదా, సో వైట్ రైస్తో కాకుండా ఇలా రెడ్ రైస్తో ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. మనకి red rice తినడం వల్ల వెయిట్ లాస్ ఉంటుంది, కొలెస్ట్రాల్ కూడా రెడ్యూస్ అవుతాయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. సో నేను ఇప్పుడు red rice dosa చేస్తున్నాను. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల red rice తీసుకొని కొన్ని మెంతులు తీసుకొని మంచిగా వాష్ చేసి, మనం దోశ పిండికి నార్మల్గా అయితే ఫస్ట్ మినపప్పు నానబెట్టి ఒక 1 hour 2 hours ముందర రైస్ నానబెడతాం కదా, దీనికి మాత్రం అలా నానబెట్టొద్దండి. మినపప్పు రైస్ రెండు ఒకేసారి నానబెట్టాలి. మినిమం 8 అవర్స్ నానాలి. మనం మార్నింగ్ నానబెట్టుకుంటే నైట్కి రుబ్బే టైంకి అనేది ఇలా పర్ఫెక్ట్గా నానిపోతాయి అన్నమాట. red rice అనేది చాలా ఎక్కువసేపు నానాలి, లేకపోతే అది అనేది మిక్స్ అవ్వదు, మెత్తగా అవ్వదండి. సో 8 అవర్స్ మినిమం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని మనం దోశ పిండిలాగానే సేమ్ మిక్సీ పట్టుకోవాలి. మనకి కలర్ అనేది కొంచెం లైట్ పింక్ కలర్ లాగా ఉంటుంది. అంటే మనకి చూడ్డానికి రాగి దోశలాగా అనిపిస్తుంది, రాగి పిండిలాగా అనిపిస్తుంది. సో మిక్సీ పట్టుకొని నైట్ మొత్తం మనం దీన్ని పులవనివ్వాలండి. ఇట్లా పులిసిన తర్వాత మార్నింగ్ మొత్తం ఒకసారి కలుపుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ మనకు కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దోశ పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ని బాగా వేడి చేసుకోవాలి. ప్యాన్ మంచిగా వేడిన తర్వాత మనం సేమ్ రోజు రెగ్యులర్ దోశలు ఎలా అయితే వేసుకుంటామో అలానే వేసుకోవాలి. మనం రోజు తినే వైట్ దోశ కాకుండా ఇలా red rice dosa ట్రై చేయండి. మెయిన్గా హెల్త్కి అయితే చాలా మంచిదండి red rice. ఈ మధ్యకాలంలో చాలామంది వాడుతున్నారు కదా, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ రైస్ని తినొచ్చు అనమాట, అంత మంచిది. సో మీరు కూడా ఇలా red rice తోటి దోశ ట్రై చేయండి. red rice వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయండి. మన కొలెస్ట్రాల్ రెడ్యూస్ అవ్వడానికి కానీ వెయిట్ లాస్ అవ్వడానికి కానీ ఇది చాలా హెల్ప్ అవుతుంది. రెగ్యులర్గా చేసే దోశ కాకుండా మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్న ఇలాంటి దోశ తినొచ్చు. సో హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన లేటెస్ట్ వీడియోస్ అన్నీ వస్తాయండి. బాయ్.